వీక్షకులకు స్వాగతం అండి. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం ఇందువాసి గ్రామానికి చెందిన వీరేషు, బేళప్ప మరియు రామలింగడు వీళ్ళు ఉమ్మడిగా చాలా సంవత్సరాల నుండి గొర్రెలను కాస్తున్నారు.
బేలప్ప, రామలింగుడు.
వీళ్ళ అనుభవాలను మనం ముందుగా మీ పరిచయం.
నా పేరు రామలింగడు. మేము పది సంవత్సరాల గొర్రెలే కాస్తున్నాను ఇట్లే. మా పెద్దల కన్నెలు కూడా ఇదే సాగు చేస్తున్నారు,
మీ పెద్దల నుంచి కూడా ఈ గొర్రెల్ని వృత్తిగా స్వీకరిస్తున్నారు.
చూస్తున్నారు. మనం కాసేది కూడా ఇదే బాగుందని ఇట్లే కాస్తూనే ఉన్నాము.
అంటే అదే ఆ పరంపర, వంశపారంపర్యం వచ్చింది, అందులోనే మీరు జీవనోపాధి పొందుతున్నారు.
వంశపరంగా అట్లే కాస్తూనే ఉన్నాం. గొర్రె
అయితే మీ అనుభవాలు ఎలాంటివి ఇప్పుడు?
అనుభవం ఇట్లే ఇంకా కాసుకుంటేనే కష్టం అన్నట్టు ఇంకా అట్లే బతుకు తెరువు కొరక ఇంక ఇదే బతికేమో అనుకొని మా నాయన కన్నెలు ఇట్లే కాస్తున్నాం.
అవును,
ఇట్లే మా నాయన పుట్టిన మా నాయన మంచి అనుభవం.
మీ నాయన నుంచి చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు మంచి అనుభవం ఉంటుంది. అయితే ఎలాంటి సమయంలో వీటికి జబ్బులు వస్తాయి?
ఏమంటే అంటే మన వర్షాకాలం రాను, మన అట్లే వానలు పడినప్పుడు చలికాలము వర్షాకాలం వస్తుంటాయి, అట్లే వస్తుంటాయి. అట్లే సూది మందులు వేసుకుంటూ ఉంటేనే ఇంకా అట్లే దేవుడు మనకి ఇచ్చినదే ఉన్నట్ట, పోయినది పోయినట్టు. ఇంకా
అంటే జబ్బు వచ్చింది ఇక పోయినట్టే లెక్కేసుకుంటారు.
అంటే పోతాయి కొన్ని, బత బాగా అయితే కొన్ని బాగా.
అంటే ఇప్పుడు జబ్బులు అంటే ఎక్కువ దాని నివారణ ఏం లేదా? మీరు కేవలము మందుల మీద ఆధారపడకుండా మీరు రెండు నీళ్ళు దాపుతారు, అవి కాకుండా ఎక్కడన్నా మంచి నీళ్లు దాపితే
నీళ్ళు ఎంత మంచి నీళ్ళు తాగినా వాతావరణానికి వచ్చేస్తుంది. చలికాలం వచ్చేదంటే
అంటే వర్షముకే వస్తాయంటారు కదా, మరి వర్షం తడవకుండా ఉంటే?
వర్షంకే వస్తాయి. వర్షం తడకుండా కూడా వస్తుంది ఒక్కొక్కసారి, అట్లే వర్షం తడకుండా కూడా వస్తుంది.
వర్షం తడవకపోయినా వస్తుంది, వస్తుంటుంది.
వాతావరణం బట్టి వస్తుంది. దోమలు కొరుకో లేక ఏదో పరిచితంగా వస్తుంది. తిండి వలన వస్తుంది, గడ్డి వలన గడ్డి వలన వస్తుంది.
మెయిన్ ఆ గడ్డి వల్ల వస్తుంది. దాన్ని అంటే దాన్ని ఏం నివారించలేమా అటువంటి?
ఏం నివారించలేము, గడ్డికి నివారించక ఇంకేం కదా మన పని.
అంటే ఆ గడ్డిలో కొన్ని రకాల పురుగులు ఉంటాయి కదా, ఏమో నురుగు, ఆ పురుగు కూడా ఏమన్నా.
ఎన్నో రకాలు ఉంటాయి, ఇంకా ఎన్నో ఉంటాయి సార్ ఇంకా అవన్నీ.
మీ అనుభవాలు చెప్పండి. మీ పేరు?
నాది వీరేష్ సార్. మాది వచ్చేసి తలమారి గ్రామం. సో నేను ఇక్కడ ఇందువాసిలే గత మూడు సంవత్సరాల నుంచి ఉంటున్నా.
తలమారి. ఇదే గుంపులో నువ్వు కలిసినావు.
ఇదే గుంపులే నేను ఉంటున్నా.
నీ నీ అనుభవాలు ఎట్లాంటివి ఇప్పుడు వీళ్ళ దాంట్లో గుంపులో? అంటే మీరు గుంపుగానే చేసుకుంటారు ముగ్గురు.
గుంపుగానే ఉంటాము సార్.
ఒకవేళ ఇప్పుడు రైతు ఇచ్చిన భత్యాన్ని మీరు ఎట్లా పంచుకుంటారు?
రైతు సార్ మాకు వచ్చేసి పదహారు వందలు ఇస్తాడు బత్యం అందరికి ముగ్గురికి.
అందరు కలిపి ఉమ్మడిగా
మా వచ్చేసి
పదహారు వందలు ఇస్తాడు కదా, దాన్ని ఎట్లా పంచుకుంటారు?
సో మేము వచ్చేసి సమానంగా పంచుకుంటాం సార్.
సమానంగా పంచుకుంటారు. ఒకరోజు ఎవరు ఖాతాకు రాలేదు, రాకుంటే ఆయనకు ఒక రోజు రెండు రోజులు రాలేదనుకోండి, సెల్
అట్లా ఏం లేదు సార్, అడ్జస్ట్మెంట్
అట్లేం లేదు, అదే ఒకటే లెక్క.
అట్లేం లేదు సార్, మేము అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం, కలిసిపోతాం కాబట్టి ఇంకా సో ఏ
అడ్జస్ట్మెంట్ కలిసిపోతారు.
ఒకరిలా లేకుండా
గొర్రెలు ఎక్కువ తక్కువ ఉన్నా సంబంధం లేదు.
ఎక్క తక్కువే ఉన్నా కూడా ఏం సంబంధం లేదు.
సంబంధం లేదు.
సో మేము ఎంతమంది ఉంటే అంతమందికి సమానంగా పంచుకుంటాం అంతే. ఒక్కరుంటే ఒక్క భాగం, ఇద్దరు ఉన్న వాళ్ళకి రెండు భాగాలు అనమాట.
ఒకరుంటే ఒక భాగము, ఆ లెక్క పంచుకుంటారు.
ఆ లెక్క పంచుకుంటాం.
మరి ఇప్పుడు వ్యాధులు వస్తే ఎవరి గొర్రె పిల్లకి వాళ్ళే మందులు వేసుకుంటారా?
ఎవరు గొర్రె పిల్లకి వాళ్ళే సొంతం డబ్బులు పెట్టి తెచ్చుకుంటాం.
వ్యా వ్యాధులు వచ్చినప్పుడు మాత్రము ఉమ్మడిగా లేదు, అంతా ఎవరి గొర్రె పిల్లకి వాళ్ళే,
లేదు లేదు లేదు, ఎవరు గొర్రె పిల్లకు వాళ్ళే, ఎవరి గొర్రెకి వాళ్ళే, ఆ వైద్యం ఎవరిది వాళ్ళదే, దాంట్లోనే ఏముండదు.
వైద్యం ఎవరిది వాళ్ళు చేసుకోవాల్సిందే. అట్ మీ పేరు?
నా పేరు బేలప్ప.
వేళప్ప. మీరు ఎన్ని సంవత్సరాలు ఈ అనుభవం?
నేను ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు.
ముప్పై ఐదు సంవత్సరాలు. అయితే చాలా అపారమైన అనుభవం మీది. మీకు అందరిలా కాకుండా మిమ్మల్ని భిన్నంగా ప్రశ్నిస్తా నేను ఇప్పుడు, ఎందుకంటే నీకు ఎక్కువ అనుభవం ఉంది, నువ్వు చాలా నేలలు తిరిగింటావు. గొర్రె ఏ గొర్రె కానీ గొర్రె పిల్ల కానీ ఏ నేలలో బాగుంటుంది?
ఏ
ఏ నెలలు అంటే ఈ ఈ తొమ్మిది నెలల్లో బాగుండదు,
తూ తోసేనులో
తువ్వ చేనులో బాగుండదు,
బాగుండదు. ఎర్ర నెల రాగిట్లే బాగుండదు గొర్రె,
రేగట్లు బురద.
ఎర్ర నేలల రేగట్ల.
రాగిట్ల
ఎందుకు? ఏ ఏం సమస్య ఏమి?
ఎండాకాలం ఎండాకాలము రేగట్లు బాగుంటుంది, వానకాలము ఎర్ర ఎర్ర నెలలు
ఎండాకాలం రేగట్ల బాగుంటుంది,
ఎర్ర ఎర్ర జనలు
బాగుంటుంది.
వానకాలం వచ్చి ఎర్ర నేల బాగుంటుంది, ఉసుక నేలలో మాత్రం బాగుండదు.
ఉసుక నేలలు బాగుంటే బాగుండదు, పాలు తీర్చేస్తుంది గొర్రె,
బాగుండు బాగుండదు. పీర్చి పీర్చిడుస్తుంది,
గొర్రె పీలుస్తుంది.
తీరుస్తుంది, సంక పాలు లేకుండా పోతుంది, లేకుండా
ఏం అంటే పాలు
పాల్గొని ఉండదు, పాల్గొని ఉండేది లేదు.
పోతుంది. తువ్వ నేలలు అయితే
పాలు పీరుస్తుంది అన్నప్పుడు పిల్లకి తిప్పలు అవుతుంది,
తీరుస్తుంది. ఆ తువ్వ స్థలాలు పిల్లకి పాలు లేకుండా
మొత్తం దారి లేనట్టు పాలదార
దార పాలధార తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుంది.
ఇది ప్రధానమైన సమస్య. అంటే మీరు ఇక్కడ ఏమన్నా ఉసుక నేలలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా వేరే నేలలకు మార్చాల్సిందే.
ఎర్ర నేల కట్టుకోవాలి, మార్చాల్సిందే.
మార్చాల్సిందే.
రేగడి నేలలో ఉండొచ్చా?
ఓ రేగ నేల ఉండొచ్చు కానీ వాన లేకుండా బురద ఉంటే ఏం కాదు,
ఉండొచ్చు. ఈ ఈ ఎండాకాలం అయితే
వర్షాకాలము రేగళ్ళల్లో బురద ఉంటుంది.
ఉంటుంది. ఎర్ర నేలలు అయితే ఏమి ఇబ్బంది ఉండదు.
ఎర్ర నేలలు, చిగురు నేలలు, ఒకవేళ రాతి కట్టు నేలలో ఉండొచ్చా?
రాతి కట్టకాలు ఉండొచ్చు,
ఉండొచ్చు ఉండొచ్చు
అయితే ఇసుక నేలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గొర్రెలు ఉండకూడదు,
ఉండరాదు ఉండరాదు.
ఉండకూడదు.
ఏమంటే వర్షం పడిన దానికి అది తొమ్మిది నెలలు పని చేస్తుంది.
వర్షం పడుతుంది ఒక్కటే ఉండాల, వర్షం పడకుంటే బయటకు ఆపుకోవాల్సిందే.
బయట ఆపుకోనాల్సిందే.
ఉసుక నేలలు ఆపరాదు.
అయితే మరి ఇప్పుడు వ్యాధులు ఏ నేలలో ఎక్కువ వస్తాయి
మనకి మన ముంగారు ఏర్కొండ కన్నెల్లి
ముంగారు టైం అంటే
అంటే జూన్ నుంచి
జూన్ నుంచి ఇప్పుడు వరకు
జూన్ నెలలు వస్తాయి, జనవరి వరకు.
జూన్ నుంచి ఒకవేళ జూన్ నుంచి మనం ఏమన్నా మారిస్తే, ఒకవేళ చిన్నగా షెడ్డు లాగా నానకుండా వేస్తే
హాయి పెడుతుకొని అట్లాంటి కాదు.
ఏది వేసినా వాతావరణం బట్టి వస్తుంది సార్. వాతావరణం బట్టి సెలవు వర్షం నానుతుంది కదా, నా సరిది వస్తుంది.
వాతావరణం బట్టి ఖచ్చితంగా వస్తుంది. వర్షం నానుతుంది కాబట్టి ఎక్కువ వస్తుంది.
ఒకవేళ ఆ వర్షం వల్ల కాకుండా గడ్డి తిని వస్తుంది సార్.
గడ్డి తిని అంటే ఆ గడ్డిలా
ఆ గడ్డి తిని
ఇసుమ
చిన్నగా నూరుగు మాదిరి
ఆ రసం అనేది గడ్డి దోమ కొరికిన గడ్డి తిని
పురుగు
ఇసుమలాగా ఉంటుంది. ఇసుము
ఆ రసం అనేది
అంటే దోమ కొరికిన గడ్డి తినడం వల్ల
కొరికిన గడ్డి ఇష్టమై వస్తుంది
ఇసుము ఇసుమై
వస్తు వస్తుంది.
వస్తుంది ఆటోమేటిక్
ఇది ప్రధానమైన సమస్య.
నాకడం వల్ల గడ్డిని
ముఖ్యంగా అయితే
ఆటోమేటిక్గా ఆ గడ్డి వల్లనే ఏదైనా గడ్డి వల్లనే ఏడన వచ్చిన గడ్డి వల్లే
ఎక్కడొచ్చినా గడ్డి వల్ల కొంత నీళ్ళలో వస్తుంది అంటారు కదా.
ఆ నీళ్ళు వస్తే గబ్బు నీళ్ళు తాగి నీళ్ళు ఆగి నీళ్ళు తాగితే వస్తుంది.
నీళ్ళల్లో అంటే పురుగు ఉంటాయి కదా, గబ్బు నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళల్లో
ఆ నీళ్ళు ఆగిన నీళ్ళు నిలవ ఉంటాయి కదా, ఆ నీళ్ళు తాగితేనే వస్తుంది.
స్టాక్ అయిన నీళ్ళల్లో సన్నగా జలుగుల్లో అక్కడ ఎర్ర పురుగులు ఉంటాయి అందులో.
పురుగులు అయ్యి
ఎర్ర పురుగు
జలిగల్లాగా ఎర్ర పురుగులు ఉంటాయి.
వస్తాయి.
అంటే ఆ నీళ్ళు కూడా తాపకూడదు.
తాపకూడదు.
తాపకూడదు. అవి తా- అవి తాపినా కూడా
మనం తాపినా నట్టల మందు నిర్వహించుకోవాల్సింది ఖచ్చితంగా.
అంటే మందుల నేనేమంటానంటే నివారణ ముఖ్యం కానీ మందుల మీదే మొత్తం ఆధారపడకూడదు. కొద్ది కొద్ది వరకైనా దాని నివారణ ముఖ్యం.
మందుల మీద లేదు.
మేము మందులు ఉండేలా ఈ నీళ్లు తాపుతా అనకంటే
అట్లా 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 అనుకుంటే బా పని చేయదు ఇంకా,
లేదు లేదు సార్.
పనిచేయదు.
పని చేయదు.
కొంచెమైనా శుభ్రమైన నీళ్లు తాపాలా.
శుభ్రమైన నీళ్ళు నీళ్ళు తాపుకొని
మీరు ముఖ్యంగా ఏంటంటే కొంత సొంత వైద్యం చేయకుండా కొద్ది వరకైనా వైద్యుల సలహా తీసుకుంటే, ఇప్పుడు వాట్సాప్ లాంటివి సాధనాలు మొబైల్ ఉన్నాయి కాబట్టి
చూస్తున్నాం చూస్తున్నాం సార్.
చూస్తాం
ఆ గొర్రెకి ఎలాంటి వ్యాధులు ఉన్నాయో కొంచెం వాళ్ళకు వైద్యులకు తెలిపితే చాలా వరకు కొంత మందులను వాళ్ళు వాళ్ళు వీటికి రాకపోవచ్చు, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఫలాని మందులు వాడండి అని చెప్తారు.
చూస్తాం. సార్.
ధన్యవాదాలండి మీ అనుభవాలు తెలిపినందుకు. మళ్ళీ మరొకసారి మంచి వీడియో.